హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి ఎన్నో రకాల business చేస్తున్నాను, కానీ ఎక్కడో కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు. సో ఏదో చేయాలనే ఆరాటంతో ఈ business అయితే కొత్తగా స్టార్ట్ చేశాను. తప్పకుండా మీరు అందరూ ఆదరిస్తారనే నమ్మకంతో ఈ వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. మనం ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్లు reasonable ప్రైస్లలో మనం అమ్మాలనే ఉద్దేశంతో ఈ business అయితే స్టార్ట్ చేసాం. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దానికంటే ముందు మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు ఆల్మోస్ట్ నేను స్టార్టింగ్ ఈ ప్రైస్ తోని స్టార్ట్ చేస్తాం అనమాట. ఈ ప్రైజెస్ అనేవి మినిమం మన రేంజ్ లో వస్తాయి. సో ఆన్లైన్ అనగానే ఎక్కువ నమ్మట్లేదు కాబట్టి సో మనమైతే ఇవి పక్కాగా మంచి మంచి కలెక్షన్స్ తో అయితే మనం వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే ఈ డిజైన్స్ మనకి బయట వేయించుకుంటే దాదాపుగా 1500 నుంచి 2000 అవుతది. కానీ మనకైతే 1500 లోపే అన్ని డిజైన్స్ వస్తాయి. ఇంకా చాలా తక్కువ కాస్ట్ లో కూడా వస్తాయి. ఒక్కొక్కటి 1000 ఉంటుంది, 900, 800, అలాగే 600 కూడా ఉంది. సో మీరైతే తప్పకుండా ఈ సెలక్షన్ అయితే ఒక్కసారి చూసేయండి. చూసిన తర్వాత ఎలా ఉందో కింద కామెంట్ చేసేయండి. అలాగే మా వాట్సాప్ నంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాము. సో ఆ నంబర్ కి మీరు వాట్సాప్ చేసి మీకు ఏదైతే కావాలో దాన్ని మనకి చెప్పొచ్చు. అలాగే మనకి ఇన్స్టా కూడా ఉంది. సో ఇన్స్టాలో కూడా మనమైతే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తాము. సో తప్పకుండా ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా అవ్వచ్చు. ఇందులో అయితే క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది. సో ఈ డిజైన్స్ అయితే నాకు అన్ని చాలా బాగా నచ్చాయి. చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. సో నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా ఎక్కువ క్వాంటిటీతో వస్తాను. అలాగే మంచి మంచి డిజైన్స్ తో అయితే వస్తాను. సో ఈ వీడియో ఏంటంటే నేను ఆన్లైన్ ప్రైసెస్ లో కానీ చాలా వరకు చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత అవైతే మనం ఏదైతే మనం ఇప్పుడు reasonable prices లో ఇస్తున్నామో సో ఆ ప్రైసెస్ లో లేవు. అలాగే క్వాలిటీ కూడా అలా లేదు. సో ఇదైతే మీకు అందరికీ బాగా నచ్చుతున్న ఉద్దేశంతో నేను ఇదైతే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్న డిజైన్ ఇదైతే 650 రూపీస్. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళకి షిప్పింగ్ చేయాలంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సో ఇంకా కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బట్టి మనం అయితే చూసుకుందాం. కాకపోతే దీని ప్రైస్ వచ్చి 650 రూపీస్, 600 వరకు కూడా మనం ఇవ్వచ్చు. సో ఇదైతే ఈ డిజైన్స్ లో 3 టైప్స్ ఉన్నాయి. ఈ 3 టైప్స్ ఈ డిజైన్స్ లో ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రస్తుతానికైతే మీకు శాంపిల్ మాత్రమే నేను చూపిస్తున్నాను. సో ఇదైతే ఇది 700 పడుతుంది అనమాట. సో ఇదైతే 650 వరకు మనం ఇవ్వచ్చు. సో ఒకవేళ మీకు కావాలనుకుంటే మనకైతే ఈ వీటిని ఇన్స్టాలో కూడా మన పేజ్ ని చెక్ చేసి దీన్ని ఫోటో తీసుకొని మనకు పంపించవచ్చు. లేకపోతే నేను ఫొటోస్ కూడా ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, సో అది కూడా మీరు చూడొచ్చు. సో ఇవి కూడా మంచి కలెక్షన్ అన్నమాట. సో ఈ డిజైన్స్ కూడా చూడండి, బూటాస్ టైప్ గా ఉంటుంది, ఇదేమో రౌండ్ గా ఉంటుంది, ఇది హ్యాండ్ కి వస్తుంది అనమాట. సో ఫైనల్ గా అయితే ఒక మంచి డిజైన్, హెవీ డిజైన్స్ అన్నమాట. ఈ ముందున్న అన్ని హెవీ డిజైన్స్, ఇవన్నీ 1200 అబోవ్ ఉంటుంది. సో మీకు ఏదైనా కావాలనుకుంటే తప్పకుండా మంచి మంచి కలెక్షన్స్ మనం అయితే వస్తున్నాం కదా, సో తప్పకుండా మీరైతే నమ్మచ్చు, ఎలాంటి ఫ్రాడ్ అయితే ఉండదు. ఎందుకంటే నేను ఇలాంటిది ఒకటి ఫేస్ చేశాను. ఏంటంటే యూట్యూబ్ లో అండ్ ఇన్స్టాలో నేను ఒకసారి ట్రై చేశాను. 800 కి ఒక మంచి డిజైన్ వేర్ శారీ అని చెప్పారు. సో నేను బుక్ చేశాను. బుక్ చేస్తే అది ఫైనల్ గా ఒక 200 రూపీస్ శారీ, అది కూడా డ్యామేజ్ వచ్చింది. సో నేను అప్పుడైతే బాగా హట్ అయ్యాను అనమాట. ఇలాంటి ఫీలింగ్ మిగతా అంటే మీలో కూడా ఎవరికో ఒకరికి కలిగి ఉంటుంది కాబట్టి అలాంటిది ఏమీ జరగకుండా సో నేనైతే చాలా షాపులు ఇవన్నీ తిరిగి సెలెక్ట్ చేసుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను అనమాట. ఎందుకంటే మంచి సర్వీస్ ఇస్తే అది అందరికీ బాగుంటుంది కాబట్టి సో మంచి సర్వీస్ ఇవ్వడానికి నేనైతే ముందుకొచ్చాను. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా ఫైనల్ గా అయితే నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇదైతే టెంపుల్ డిజైన్, హ్యాండ్ వర్క్ అనేది చాలా ఫుల్ గా ఉంది అనమాట. సో ఈ డిజైన్ చూసిన తర్వాత నాకైతే ఈ కలెక్షన్ ఇంకా చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే టెంపుల్ డిజైన్ అన్నమాట. ఇవి రెండు హ్యాండ్స్ కి వస్తాయి, 2 హ్యాండ్స్ కి. సో అలాగే మనం బ్యాక్ కూడా చూద్దాము. సో బ్యాక్ అయితే ఇలా సింపుల్ గా వచ్చేసింది. ఇంకా ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇదైతే ఫ్రంట్ పార్ట్ కూడా చాలా బాగుంది. అందరికి సరిపడా సైజ్ లోనే మనకి ఈ డిజైన్స్ అయితే వస్తాయి. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నా కూడా ఆల్మోస్ట్ అన్ని ఫుల్ వర్క్స్ ఉన్నాయి. సో ఈ గ్రీన్ అయితే ఒకసారి చూద్దాము. సో ఇది కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చింది అనమాట. అలాగే మధ్యలో ఫ్లవర్స్ కి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుంది. సో మీరైతే తప్పకుండా మన పేజ్ ని, మన ఇన్స్టాని ఫాలో అవుతూ అలాగే మన యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ అయ్యి మనకైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు నచ్చిన కలెక్షన్ ని మీరు సెలెక్ట్ చేసుకుంటే మేమైతే మీకు మంచి సర్వీస్ అయితే అందిస్తాము. సో మీరు ఒక్కసారి గనక మమ్మల్ని నమ్మగలిగితే మేము మంచి సర్వీస్ ఇస్తామని మేమైతే గ్యారంటీ ఇస్తున్నాం అనమాట. సో ఇదైతే బ్యాక్ అన్నమాట. ఫైనల్ గా ఇది ఫ్రంట్ అన్నమాట.
సో ఇదైతే ఫ్రంట్ వస్తుంది. సో మీకైతే మనకి ఇలాంటి డిజైన్ బయట కావాలి అంటే మినిమం 1800 to 2000 వరకు అయితే మినిమం ఉంటుంది. అట్లీస్ట్ 1500 అయితే కంపల్సరీ ఉంటుంది. సో మీకైతే ఇలాంటి డిజైన్స్ అన్ని నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే మన దగ్గర ఇంకో కొత్త కలెక్షన్ కూడా ఉంది. ఇదేంటంటే నెట్టెడ్ వస్తుంది హ్యాండ్స్ కి, ఫుల్ వర్క్ హ్యాండ్ వస్తుంది. సో దీనికైతే నెట్టెడ్ వస్తుంది, కింద పర్ల్స్ వస్తాయి. ఇదైతే చాలా బాగుంది. అలాగే మనం బ్యాక్ కూడా చూసుకుంటే సో ఇక్కడైతే డిజైన్ అయితే హెవీ వర్క్ ఉంది. సో ఈ హెవీ వర్క్ మనకు కావాలంటే మినిమం 2000 2200 లేకుండా మాత్రం రాదనమాట. సో ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర ఉంది. సో ఎలాంటి కలర్స్ కావాలి ఏంటి అనేది మనకి వాట్సాప్ చేయొచ్చు. సో వాట్సాప్ నంబర్ అనేది నేను తప్పకుండా స్క్రీన్ పైన డిస్ప్లే ఇస్తాను. సో మీరైతే తప్పకుండా మనకి మెసేజ్ చేయొచ్చు. అలాగే ఇన్స్టాని తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీకోసం నేనైతే తీసుకొచ్చాను అనమాట. సో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. అలాగే ఇది ఇంకొక వెరైటీ అన్నమాట. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్ వర్క్. ఇదైతే 800 వరకు ఉంటుంది. సో ఇదైతే మీకు చెప్పిన ప్రైసే ఇస్తాము ఖచ్చితంగా, ఇంకా అంతకు మించి అయితే తీసుకోము. ఒకవేళ షిప్పింగ్ ఉంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పూసల వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఈ గొలుసు కుట్టు, అందులో మధ్యలో ఇలా బీడ్స్ కూడా వచ్చాయన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న పూసలు వేశారు. ఇది ఫుల్ హ్యాండ్ కి వస్తుంది. అలాగే మనము ఆ బ్యాక్ కూడా చూసుకుంటే ఇదైతే చాలా బాగుందన్నమాట. ఈ బ్యాక్ అంటే చూస్తుంటే మీకు హెవీగానే అనిపిస్తుంది, సింపుల్ గా ఉండదు. కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉందనే అనిపిస్తుంది అనమాట. ఇదైతే వచ్చి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఫ్రంట్ పార్ట్. మనమైతే తొందరలో లైవ్ ప్రోగ్రామ్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. ఎవ్రీ డే లైవ్ ఒక 1 అవర్ ఇస్తామన్నమాట. సో మీ అందరికి ఏ రీజనబుల్ టైం ఉంటుందో నాకు ఒక్కసారి పింక్ చేస్తే దాన్ని బట్టి నేను ఆ లైవ్ అనేది ఇస్తాను. సో మంచి సర్వీస్ అనేది మీరు నా నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదైతే నేను పక్కాగా గ్యారంటీ ఇవ్వగలను అనమాట. సో ఇదే కాకుండా ఇలాంటివి మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి చూస్తే నాకైతే చంద్రముఖి అయిపోయాను అనిపించింది. అలాంటి డిజైన్స్ అయితే మనం ఇప్పుడు తీసుకొచ్చామన్నమాట. సో మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా హెవీ వర్కే ఉంటుంది. ఇది కూడా 1500 లోపే వస్తుంది మనకి, అంతకంటే ఎక్కువ కాస్ట్ అయితే పడదు. సో తప్పకుండా మీరు సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. లైవ్ ఆప్షన్ కావాలి, ఈ టైంలో మేము లైవ్ లో ఉంటాము అనే వాళ్ళు టైం కింద నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ టైంకి లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఏ టైంకి మీకు కుదురుతుందో చెప్తేనే నేను ఆ టైంకి లైవ్ చేయగలను అనమాట. సో మీకు అక్కడ ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్ని లైక్ ఇచ్చి మంచి కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.